ఒకప్పుడు పచ్చని కొండలతో నిండిన ఓ చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో మార్కో అనే యువకుడు జీవించేవాడు. సూర్యోదయ కాంతిలో కొండలను తిలకిస్తూ అతను ఎప్పుడూ ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉండేవాడు. కాని అతని మనసు మాత్రం ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది కాదు. రాత్రి పడుకున్నప్పుడు కూడా ఆలోచనల తుఫాను ఆగేది కాదు. గతం పట్ల పశ్చాత్తాపం, భవిష్యత్తు పట్ల భయం, ఇవే అతనిని వేధించేవి. ఒకరోజు గ్రామంలోని టీ కడవ వద్ద ఇద్దరు పెద్దలు మాట్లాడుకుంటున్నారు. వారు కొండల్లో నివసించే ఒక జ్ఞానవంతుడి గురించి చెబుతున్నారు. ఆ మాటలు విన్న వెంటనే మార్కో మనసులో ఆశకాంతి వెలిగింది. మరుసటి రోజు ఉదయం చిన్న సంచిలో కొద్దిపాటి సరుకుతో మార్కో బయల్దేరాడు. పచ్చని కొండ మార్గాలు, పక్షుల కిలకిలలు, గాలిలో కొత్త ఆశ. ప్రతి అడుగులో అతని హృదయం కొత్త ఆశతో నిండిపోయింది. కొండల మధ్యలో ఒక చిన్న ఇల్లు, అది మీద పచ్చని వేళ్లతో కప్పబడి ఉంది. ఆ ఇంటి ముందర ఓ వృద్ధుడు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. మార్కో నిశ్శబ్దంగా దగ్గరికి వెళ్ళాడు. వృద్ధుడు కళ్ళు తెరిచి చిరునవ్వుతో చూశాడు. ఆయన గాజు గ్లాసులో నీరు నింపాడు, అంచు దాటేంతవరకు. ఈ గ్లాసును తీసుకుని గ్రామం చుట్టూ నడిచిరా. ఒక్క చుక్క నీరు పడకూడదు అన్నాడు. మార్కో జాగ్రత్తగా గ్లాసును పట్టుకుని నడవడం మొదలుపెట్టాడు. గాలి వీచింది, దుమ్ము లేచింది. కాని అతని దృష్టి మాత్రం గ్లాసుపైనే. ప్రపంచం మొత్తం మసకగా కనిపించింది. గ్లాసులోని నీటే ఇప్పుడు అతని ప్రపంచం. గ్రామంలో పిల్లలు ఆడుతున్నారు, కుక్కలు మొరుగుతున్నాయి, శబ్దాలు మార్మోగుతున్నాయి. కాని మార్కో మాత్రం తన దృష్టిని కోల్పోలేదు. అతను గ్లాసులోని నీటిని ఒక చుక్క కూడా కార్చకుండా ముందుకు నడిచాడు. చివరికి మార్కో తిరిగి వృద్ధుడి వద్దకు చేరుకున్నాడు. గ్లాసులోని నీరు ఇంకా పూర్తిగా ఉంది. వృద్ధుడు చిరునవ్వు చిందించాడు. నువ్వు పరీక్షలో విజయవంతుడివి అన్నాడు. వృద్ధుడు ప్రశాంతంగా అడిగాడు, నడుస్తూ గ్రామం ఎలా కనిపించింది? మార్కో ఆశ్చర్యపోయాడు. నేను ఎక్కడి వైపు కూడా చూడలేదు గురువుగారు. వృద్ధుడు మెల్లగా అన్నాడు, అదే మనసు శాంతి రహస్యం. మన దృష్టి ఒకచోటే కేంద్రీకృతమైతే మిగతా ప్రపంచం స్వయంగా మాయమవుతుంది. గతం, భవిష్యత్తు అన్నీ నీటిలోని ప్రతిబింబాలే. నిజమైన జీవితం మాత్రం ఈ క్షణంలోనే ఉంది అని గురువు చెప్పారు. ఆ మాటలు విన్న వెంటనే మార్కో హృదయం వెలుగుతో నిండిపోయింది. అతని ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు. వృద్ధుడు పక్కన కూర్చుని ఉన్నాడు. ఇద్దరూ నిశ్శబ్దంలో శాంతిని అనుభవిస్తున్నారు. సూర్యాస్తమయం సమయంలో మార్కో వృద్ధుడికి నమస్కరించాడు. వృద్ధుడు ఆశీర్వదించాడు, శాంతి నీలోనే ఉంది. మార్కో తిరిగి కొండ దారిలో నడిచాడు. హృదయంలో కొత్త వెలుగు, శాంతమైన ఆకాశం, మృదువైన గాలి మరియు ఒక కొత్త ఉదయం ఎదురుచూస్తూ. మార్కో కథ మనకు చెబుతోంది, ప్రశాంతి మనసులోనే ఉంటుంది.